ఓం శ్రీమాత్రే నమః. మూక పంచశతిలో పాదారవింద శతకంలో నాలుగవ శ్లోకాన్ని భావాన్ని చెప్పుకుంటున్నాం. వహంతి సైంధూరిం శరణిమవన మ్రామరపురీ పురంధ్రీ సీమంతే కవికమల బాలార్క సుషుమా త్రయీ సీమంతి న్యాస్తః స్తనతటని చోళారరుణపటీ విభాంతి కామాక్షః పదలిన కాంతిర్విజయతే. వేదం అనే ముత్తైదువ స్తనాల్ని కప్పే రవికలాంటిది. వంగి నమస్కరించిన దేవతా స్త్రీల పాపెట్లో సింధూరంగా ఉన్నది. కవులనే కమలాలకి లేత సూర్యుడి కాంతిలాగా వెలుగునిస్తూ ప్రకాశించేది అయిన కామాక్షిదేవి పాద పద్మాల కాంతి అన్నిటికన్నా గొప్పగా వర్ధిల్లుతుంది. ఓం శ్రీమాత్రే నమః.